పైనుంచి కింద కూడా
ఆ! అంతా బాగా కాపు సెట్ అయిపోయిందండి.
కాపు. హ్మ్.
కింద నుంచి కూడా.
అదే అదే సార్.
ఇప్పుడు కింద ఉన్నా కూడా పై తంతిలో కూడా నీకు బాగా వచ్చిందండి.
మళ్ళొచ్చింది.
షైనింగ్ కానీ తోట బాగా వచ్చింది.
ఇప్పుడు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు ఆలూరు కళ్యాణ్ అండి.
ఆ, ఇదే ఊరు సార్?
ఎర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
ఆ. ఆ, సార్ ఇవాళ తారీఖు వచ్చేసి పదకొండు రెండు ఇరవై ఆరు.
రెండు రెండు వేల ఇరవై ఆరు.
ఉమ్. సార్ మీరు మీ మీరు ఈ రకం ఏం సార్ ఇది?
ఇది high Ravi hybrid seeds seeds వాళ్ళది ఠాగూర్ అండి. Three nine seven nine అనే విత్తనం.
okay. ఆ.
ఇది బాగా చిక్కటి కాపు ఉందండి.
ఆ, సార్.
గెనుపు గెనుపు కూడా దగ్గర, పైన చిట్టాకు ఉండే తలకి నల్లిని కూడా కొంతవరకు తట్టుకుందండి మిగతా విత్తనాల మీద.
ఆ. ఆ. ఆ.
ఈ కాయ కూడా బాగా సైజు ఉంది. మనం కోయటానికి కూడా కూలీలు తక్కువ ఖర్చుతో వెళ్ళిపోవచ్చు.
ఆ. ఆ.
మన కూలి కూడా చాలా తక్కువ అయ్యింది.
ఆ.
పెట్టుబడి కూడా కొంచెం తక్కువేనండి.
ఆ.
తోట బాగా అయింది, తక్కువ పెట్టుబడి అయినా బలం తక్కువైనా.
ఆ.
వైరస్ను కూడా బాగా తట్టుకుందండి మనది వెరైటీ అనేది.
ఆ.
ఎందుకంటే ఇది దగ్గర దగ్గర గణుపండి, బాగా గమనించండి, బాగా చిట్టాకు, అందువల్ల బాగా నల్లిని కూడా తట్టుకుంది.
అదే అండి. ఆ. ఓకే.
విత్తనం అందరూ వేసుకోవచ్చండి, వేసుకోదగ్గ విత్తనమే, నమ్మకంగా వేసుకోవచ్చండి.
ఇప్పుడు రైతులకి రైతులకి నమ్మకంగా వేసుకోవచ్చు. ఆ? మంచి డీలక్స్ క్వాలిటీ కా ఆ.
డీలక్స్ క్వాలిటీ. నువ్వు ఎంత అయినా కూడా ఎంత
పైనుంచి కింద కూడా
అంతా బాగా కాపు సెట్ అయిపోయిందండి కింద నుంచి కూడా.
కాపు. ఉమ్. అదే అదే సార్.
ఇప్పుడు కింద ఉన్నా కూడా పై తంతిలో కూడా నీకు బాగా వచ్చిందండి.
మళ్ళీ వచ్చింది.
షైనింగ్ కానీ తోట బాగా వచ్చింది.
ఇప్పుడు ఎంత ఎంత మనకి ఈ కాపు ఎంత ఉంటుందండి?
ఇప్పుడు ఇప్పుడు కోస్తే ఒక పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు అయిద్ది అనుకుంటున్నామండి ఎకరం.
ఓకే. ఆ. ఆ, ఈ వెరైటీ అయితే చాలా బాగుంది.
చాలా బాగుందండి, ఇది వేసుకోవచ్చు. నేడు చూసామండి, ఏడు విత్తనాలు దొరక్క మేము ఒక రెండు ఎకరాలకు వేసుకున్నాము.
నిరుడు కూడా వేసారండి ఇది?
ఆ నీడు కూడా వేసామండి. నీడు కూడా బాగానే వచ్చింది దిగుబడి.
ఆ. నిరుడు ఎంత అయినాయి సార్?
నీడు కూడా పాతి క్వింటాల దాకా అయిందండి.
ఆ, ఆ.
ఈ ఏడు ఒక ముప్పై దాకా అయిద్ది అనుకుంటున్నాము.
ఓకే.
ఈ విత్తనాలు దొరక్క మేము ఒక రెండు ఎకరాలకే వేసుకున్నాము.
అదే అండి.
విత్తనం వేసుకోదగ్గ విత్తనమేనండి, అందరూ వేసుకోవచ్చు.
Okay. Thank you sir.
Thank you అండి.